హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి ఎంతో క్రిస్పీగా ఉండే చక్రాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదండి, అంటే మదర్స్కి స్నాక్స్ చేసి పెట్టే టైం కూడా స్టార్ట్ అయిపోయినట్లే. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఏదైనా స్నాక్స్ చేసిమ్మని అడుగుతూ ఉంటారు. అలాంటి టైంలో రోజు ఏదైనా చేయటానికి మనకి కుదరదు కదండి.
అలాంటప్పుడు
అలాంటప్పుడు ఒక్కసారి స్నాక్స్ చేసి పెట్టుకున్నట్లయితే పది నుంచి పదిహేను రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగితే వెంటనే తీసేయచ్చు. మరి ఎంతో క్రిస్పీగా ఉండే ఈ చక్రాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి హాఫ్ కప్ వరకు వేయించిన శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. వీటిని పుట్నాలు అని కూడా అంటారండి. ఇలా పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత జార్ పైన మూత పెట్టుకొని మెత్తటి పౌడర్ అయ్యే విధంగా మిక్సీకి పట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి రెండు కప్పుల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నిమిషాల పాటు పిండిని వేయించుకోవాలి. ఇలా పిండిని వేయించుకోవటం వల్ల chakralu చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఈ పిండి వేగిందో లేదో ఎలా తెలుసుకోవాలి అంటే, పిండిని వేయించుకునేటప్పుడు కొంచెం చేత్తో తీసుకొని చూసినట్లయితే మన చేతికి వేడిగా తగిలినట్లయితే పిండి వేగినట్లు. అలాంటి టైంలో స్టవ్ని ఆఫ్ చేసుకొని ఈ పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి కప్పున్నర వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలాగ వాటర్ రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి బౌల్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న బియ్య పిండి పూర్తిగా ఆరిపోయిన తర్వాత బౌల్లోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ బౌల్ పైన పిండి జల్లిని పెట్టుకొని మనం మిక్సీకి పట్టుకున్న పుట్నాల పొడిని యాడ్ చేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవటం వల్ల దీనిలో ఏమైనా రవ్వ ఉన్నా లేకపోతే డస్ట్ పార్టికల్స్ ఉన్నా కూడా సపరేట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలాగ పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి వన్ టేబుల్ స్పూన్ వరకు కారంని యాడ్ చేసుకోవాలి. ఈ కారం పాత కారం అవటం వల్ల కలర్ చేంజ్ అయినట్లు కనిపిస్తుందండి. తర్వాత దానిలోనికి half tablespoon salt, half tablespoon వామ్ని add చేసుకోవాలి. తర్వాత దానిలోనికి one and half tablespoon వరకు నల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నల్ల నువ్వుల ప్లేస్లో మీరు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవి చూడటానికి మనకి తెల్ల నువ్వుల్లాగే కనిపిస్తుంది, కాకపోతే మనకి ఇవి బ్లాక్ కలర్లో ఉంటాయి. మీకు chakralu డిఫరెంట్గా కనిపించాలి అనుకుంటే నల్ల నువ్వుల్ని యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే తెల్ల నువ్వులతో కూడా ఈ చక్రాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనివల్ల టేస్ట్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదు. తర్వాత దానిలోనికి పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోనికి మనం కాచిపెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకునేటప్పుడు మనం వేడి నీళ్ళతో పిండిని కలుపుకుంటున్నాం కాబట్టి చేత్తో కాకుండా స్పూన్తో పిండిని కలుపుకున్నట్లయితే మన చేయి కాలకుండా ఉంటుందండి. ఈ పిండిలోనికి మనం కాచిపెట్టుకున్న వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. వేరే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఇలా పిండిని కలుపుకున్న తర్వాత దానిపైన మూత పెట్టుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ బౌల్ పైన మూత తీసి పిండిని చేత్తో కలుపుకుంటూ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పిండిని ఇలాగా ముద్దలాగా కలుపుకోవాలి. మనం చేత్తో ప్రెస్ చేసి చూసినప్పుడు మెత్తగా ఉండాలండి. అలాగే మన చేతికి కూడా పిండి ఏమీ అంటుకోకుండా ఉండాలి. ఇంకా మీకు క్లియర్గా తెలియాలి అనుకుంటే పిండిని ఇలాగ చేత్తో అన్నప్పుడు గుల్లగా కనిపించినట్లయితే మనం పర్ఫెక్ట్గా పిండిని కలుపుకున్నట్లు. ఇలా కలుపుకున్నట్లయితే chakralu మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి. chakralu ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేను స్టార్ షేప్లో ఉన్న ప్లేట్ని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ ప్లేట్ని chakralu ఒత్తుకునే మోల్డ్లోనికి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని చక్రాల మోల్డ్లోనికి పెట్టుకోవాలి. ఇలా మోల్డ్లోనికి పెట్టుకునేటప్పుడు మోల్డ్ నిండుగా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి పిండిని పెట్టుకోవాలి. మనం chakralu ఒత్తుకునే మోల్డ్లోనికి పిండిని పెట్టుకునే ముందు మోల్డ్కి ఆయిల్ని అప్లై చేసినట్లయితే మనం చక్రాలని ప్రిపేర్ చేసేటప్పుడు మోల్డ్కి పిండి అంటుకోకుండా ఈజీగా చక్రాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మోల్డ్లోనికి పిండిని పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ని అప్లై చేసినట్లయితే మనం చక్రాలను ఒత్తుకొని వాటిని తీసుకునేటప్పుడు ప్లేట్కి పిండి అంటుకోకుండా చక్రాలని ఈజీగా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్రాలను ప్రిపేర్ చేసుకోవాలి. మౌల్డ్ని ప్లేట్పై పెట్టుకొని నాలుగైదు సార్లు రౌండ్గా మూవ్ చేసినట్లయితే మనకి చక్రం షేప్ వస్తుందండి. ఇలాగా నాలుగు నుంచి ఐదు సార్లు మూవ్ చేసుకున్న తర్వాత చివర్లో చక్రాన్ని కట్ చేసుకొని పిండికి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్నట్లయితే మనం ఆయిల్లో వేసి వేయించుకునేటప్పుడు చక్రం విడిపోకుండా ఉంటుందండి. ఇలాగే మొత్తం చక్రాలన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చక్రాన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని వెంటనే ఆయిల్లో డీప్ ఫ్రై చేయకూడదండి. వీటిని కొంచెంసేపు ఆరనివ్వాలి. ఇలా ఆరినట్లయితే మనం వీటిని ప్లేట్లో నుంచి తీసుకొని డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా వస్తాయి. ఇప్పుడు చక్రాలని ప్లేట్లో నుంచి తీసుకోవటానికి ఇక్కడ నేను వెడల్పుగా ఉన్న ఒక గెరిటని తీసుకున్నానండి. ఇలా తీసుకున్న గెరిటకి రెండు వైపులా ఆయిల్ని అప్లై చేసుకొని చక్రాలని ఇలాగా నెమ్మదిగా తీసుకున్నట్లయితే ఇది గెరిటలోనికి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ చక్రాలని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ చక్రాలని గెరిటతో ఆయిల్లో వేసుకోవటం వల్ల మన మీద ఆయిల్ పడే ఛాన్స్ కూడా ఉండదండి. ఇలా ఈ chakralu ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఇవి లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ chakralu లైట్ గోల్డెన్ కలర్లోనికి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకుని ఆయిల్ మొత్తం అబ్జర్వ్ అయిపోయిన తర్వాత వీటిని ప్లేట్లోనికి యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చక్రాన్ని కూడా ఆయిల్లో వేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసుకొని ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోనికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చక్రాలని సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి, చేత్తో ప్రెస్ చేసి చూసినప్పుడు చాలా క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా. ఇవి తింటే కూడా చాలా క్రిస్పీగాను అంతే టేస్టీగాను ఉంటాయండి. మరి మీరు కూడా తప్పకుండా ఈ చక్రాలను ట్రై చేసి మీ పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అంతేనండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.